ప్రవీణ్ మృతి కేసు మలుపులు తిరుగుతోంది. ఈ కేసు విచారణని దర్యాప్తు బృందం మరింత వేగవంతం చేసింది. అయితే ఈ కేసు విచారణలో పలు కీలక అంశాలు వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తోంది. ప్రవీణ్ హైదరాబాద్ నుంచి రాజమండ్రి ప్రయాణంపై దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఈ జర్నీలో ఆయన ఎక్కడెక్కడ ఎంతసేపు ఉన్నారనే దానిపై ఆరా తీస్తున్నారు. అయితే ఏలూరులో ఈ నెల 24న రాత్రి 10:12 ప్రవీణ్ మద్యం కొనుగోలు చేసినట్టు పోలీసులు తేల్చారు. మద్యం షాప్నకి ఫోన్ పే ద్వారా 350 రూపాయలు చెల్లించినట్టు ఆధారాలు సేకరించారు. మరోవైపు పాస్టర్ ప్రవీణ్ కుమార్ విజయవాడలో 3 గంటల పాటు ఎక్కడ ఉన్నారన్న మిస్టరీ వీడింది. విజయవాడ నగరంలోకి సాయంత్రం 5 గంటలకే చేరుకున్న ఆయన రాత్రి 8:45 ఎనికేపాడు దాటినట్టు సీసీ కెమెరాల్లో నమోదైంది. ఆ 3 గంటల పాటు ప్రవీణ్ ఎక్కడికి వెళ్లారనేది పసిగట్టడం పోలీసులకి సవాల్గా మారింది. మహానాడు జంక్షన్ నుంచి ఎనికేపాడు వరకు సుమారు 200 కెమెరాల్ని పోలీసులు గత 2 రోజులుగా జల్లెడ పట్టారు. విజయవాడలోకి ప్రవేశించే ముందే గొల్లపూడి వద్ద ఉన్న సీసీ కెమెరాల్లో నమోదైన దృశ్యాల్లో బుల్లెట్ బైక్ పాక్షికంగా దెబ్బతిన్నట్టు గుర్తించారు. అయితే సాయంత్రం 4:45 విజయవాడ శివారు గొల్లపూడిలో పెట్రోల్ బంక్కి ఆయన చేరుకున్నారు. అక్కడ పెట్రోల్ పోయించుకుని ఫోన్ పే ద్వారా నగదు బదిలీ చేశారు. అక్కడి నుంచి బయలుదేరి కనకదుర్గ పై వంతెన వారధి మీదుగా బెంజ్ సర్కిల్ చేరుకున్నారు. సాయంత్రం 5:20 రామవరపాడు రింగ్కి కొద్ది దూరంలో బైక్ ఆపి కూర్చున్నారు. ఇది గమనించి అక్కడికి వచ్చిన ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు అతనికి తాగునీరిచ్చి పక్కనున్న పార్క్లో కూర్చోబెట్టారు. తాను హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తున్నానని ప్రవీణ్ ఎస్ఐకి చెప్పారు. బైక్ హెడ్లైట్ దెబ్బతిని ఉండటంతో అప్పటికే బైక్ ఎక్కడో ప్రమాదానికి గురైనట్టు పోలీసులు గుర్తించారు. హెల్మెట్ ఉండటం వల్ల ప్రాణాపాయం నుంచి బయటపడ్డారని గమనించారు. ప్రవీణ్ ఫోటో తీసుకున్నారు. అనంతరం ఎస్ఐ టీ తెప్పించిచ్చారు. ఆ తర్వాత పాస్టర్ సాయంత్రం 5:30 నుంచి రాత్రి 8:30 వరకు అక్కడి పార్క్లో విశ్రాంతి తీసుకున్నారు. అక్కడి నుంచి పాస్టర్ ప్రవీణ్ తన బైక్ పై రామవరపాడు రింగ్ మీదుగా వెళ్లిపోయారు.